బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు కదా, ఈ పెట్రోల్ బాంబులు ఎక్కడో కాదండి, ఈ పెట్రోల్ పంపులు దొరికింది ఎక్కడంటే పల్నాడు జిల్లాలో. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో పెట్రోల్ బాంబులు కలకలం. రాజుపాలెం మండలం బ్రాహ్మణపల్లిలో ముడిసరుకు లభ్యం. మరికొన్ని చోట్ల పోలీసులు గాలింపు చర్యలు. పల్నాడు జిల్లాలో పెట్రోల్ బాంబులు అయితే బయటపడినాయండి. మరి పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలో ఎంతోమంది విద్యార్థులు, అక్కడ కాలేజీలు ఎన్నో ఎక్కువగా ఉంటాయండి. మరి రేపు కౌంటింగ్ రోజు ఏమైనా జరిగే ఛాన్స్ ఉందో ఏమో తెలియదు, కానీ ఇక్కడ చూస్తే మాత్రం పెట్రోల్ పంపులు అయితే కలకలం సృష్టించాయండి. ఇది నరసరావుపేట మన పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో పెట్రోల్ పంపులు అయితే కలకలం లభించినట్టు మనకి చిన్న ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. ఇంతే అండి మరి ఈ వీడియో. ఏది ఏమైనా గెలుపోవడంలో సహజం, ఖచ్చితంగా ఒకరు గెలవాలి, ఒకరు ఓడాల్సిందే. అంతేగాని ఇలా కొట్టుకోవడం అంటే సమంజసంగా ఉండదని మన అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారు? ఈ విధంగా బాంబులు వేసుకున్నంత మాత్రాన గెలిచేవాళ్ళు గెలవమానరు, ఓడిపోయేవాళ్ళు ఓడకమానరు. మరి ఇంతే అండి ఈ వీడియో. Thanks for watching. దీనిపై మీ అభిప్రాయం కామెంట్ చేయండి.